2022 డిసెంబర్లో కొడాలి నాని అనుచరుడు ఖాళీ అయితే తెలుగుదేశం కార్యాలయం పైన, అలాగే మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు పైన తన అనుచరులతో కూడి పెట్రోల్ ప్యాకెట్లతో దాడి చేయడం జరిగింది. అప్పట్లో ఈ దాడి సంచలనంగా మారింది. అయితే పోలీసులు కేసులు అయితే నమోదు చేశారు కానీ ఎవరిని అరెస్ట్ చేయలేదు. దీనిపైన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కేసుని మళ్ళీ రీఓపెనింగ్ చేయడం, అందరినీ పట్టుకోవడం జరిగింది. ఇప్పటికే కాళీకి చెందినటువంటి 13 మంది అనుచరులను పోలీసులు అయితే అరెస్ట్ చేసి రిమాండ్లోనైతే పెట్టారు. ఖాళీ అయితే దేశాలు విదేశాలు పారిపోయాడని ఒక టాక్ కూడా నడిచింది. చివరికి ఎక్కడ దాక్కున్నాడో తెలిసి గుడివాడ పోలీసులు అయితే అస్సాం వెళ్ళి అక్కడ ఖాళీని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. అది ఇంకా అఫీషియల్గా అయితే బయటికి రాలేదు. ఈరోజు సాయంత్రానికి కానీ రేపటికి కానీ కాళీని విజయవాడ తీసుకొచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఈ 13 మందితో పాటు ఇప్పుడు 14వ వ్యక్తి, యాక్చువల్ A1గా ఉన్నటువంటి ఖాళీ ఇప్పుడు దొరకడంతో ఈ కేసు ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.